హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel. ఇవాళ నేను మాంటిసరీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి వచ్చానండి. పాప స్కూల్ ఇక్కడే కదా, ఇక్కడ ParentsMeeting చెప్పారు. సో నేను వచ్చాను. ఇక్కడే మనకి గెస్ట్ కూడా ఎవరు వస్తున్నారో మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. చెప్పాను కదండి గెస్ట్ ఎవరు వస్తారని. ఇదిగోండి మన గుడివాడ ఎమ్మెల్యే గారు వచ్చారు. రాగానే పిల్లలు ఓ అరుపులు కేకలు, అందరూ సెల్ఫీ సెల్ఫీ అంటున్నారు. కానీ అందరికీ దగ్గర తీసుకొని అందరికీ సెల్ఫీ ఇచ్చారు. చాలామంది వచ్చారండి, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అందరూ వచ్చారు. సార్ గారు ఏమంటారు మనం వెళ్దాం, సరేనా? ఇక్కడే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే ఏంటి అని తెలుసుకుంటారంటే, ఎవరికైనా ప్రాబ్లం ఉందా, ఏమోనా ఇబ్బందిగా ఉంటే ఇక్కడ మనకు చెప్పొచ్చు అన్నారు. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే కదా మనకు తెలుస్తుంది ఇక్కడ ఏంటి వివరం ఏంటి అని తెలుస్తుంది కదా. వీడియో చూసేయండి. చూస్తున్నారా, పైన స్టూడెంట్స్ ఉన్నారు కదా, అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారు, చాలా బాగా చేస్తున్నారు కదండి. స్కూల్లో రాగానే మంచినీళ్ళు, టీ అందరికీ అందిస్తున్నారండి. చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు సార్ గారు, మేడం గారు అందరూ.
చూస్తున్నారా మేము ఎలా కూర్చున్నాం, అలాగే సార్ గారు కూడా సింపుల్గా కూర్చున్నారండి. ఎందుకంటే అందరితో కలిసి ఉంటారు కాబట్టి. అదిగోండి స్టూడెంట్స్ వచ్చి అందరూ నమస్తే నమస్తే చేస్తున్నారు సార్కి. అసలు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా అందరికీ రెస్పాన్స్ అవుతారు. ఇంకా మళ్ళీ ఒకసారి డ్యాన్స్ పెట్టారు. ఇప్పుడే సార్ అంటున్నారు, ఎవరికి పేరెంట్స్కి ఎవరికైనా ఇబ్బందిగా ఉంది ఏంటి ఒకసారి అడగమన్నారు. ఇప్పుడు చూడండి వచ్చి అందరినీ అడుగుతారు, ఎవరికైనా ఇబ్బందిగా ఉంది ఏంటి అని పేరెంట్స్కి అడుగుతున్నారు. సార్ వాళ్ళు వెనక నుంచి అడిగి ముందుకు వస్తున్నారు.
అన్నీ బాగానే ఉంది కానీ డిసిప్లిన్ లేదు అన్నారు. ఎందుకంటే పిల్లలు అసలు కుదురుగా ఉండట్లేదు. ఇప్పుడే సాంగ్ పెట్టారు, సాంగ్ పాడుతున్నారు పిల్లలు. చెప్పాను కదా, పేరెంట్స్ ఎవరికైనా ఇబ్బందిగా ఉంది ఏంటి అడగమంటే మేడం గారు అడిగారు. సార్ అమ్మబడి పడుతుందా అడిగింది. అమ్మబడి కాదు, తల్లికి వందనం పడుతుందమ్మా, ఇంకా అమ్మబడి పేరు ఎత్తొద్దు అన్నారు. ఇంకా కొంతమంది పేరెంట్స్ అడిగారు, సార్ స్కూల్లో ఫ్యాన్ లేదు, ఫ్యాన్కి అరేంజ్ చేయంటే అరేంజ్ చేయండి అన్నారు. సరే అమ్మ అవి కూడా చూసుకుంటాను నేను అన్నారు.
మళ్ళీ అన్ని స్కూల్లో భోజనం అరేంజ్ చేసాం. మనం ఈ మోంటిసరీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి భోజనం అరేంజ్ చేస్తానని మాట ఇచ్చారు. అందరూ సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఎవరికైనా ఏమైనా ఇబ్బందిగా ఉంటే అడగమంటే ఇంకా చాలామంది బాత్రూమ్ క్లీన్గా లేదు అని కంప్లైంట్ ఇచ్చారు. అవి కూడా చూస్తాను, చెప్తాను ప్రిన్సిపల్కి అన్నారు. ఇంకా అందరూ మంచిగానే రెస్పాన్స్ అయ్యి బాగా చెప్తున్నారు. సార్, టీచర్, మేడం అందరూ మంచిగా రెస్పాన్స్ అయ్యి పిల్లలకు బాగా చూస్తారని మాట ఇచ్చారు పేరెంట్స్ కూడా. ఎందుకంటే మా పాప కూడా ఈ స్కూలే కదండి, బాగా చదువుకుంటుంది, మాకు తెలుసు కదా. స్కూల్లో రాగానే సార్ కానీ మేడం కానీ మంచిగా రెస్పాన్స్ అవుతారు. సో వీడియోలో నేను అన్ని చెప్పాను, ఇంకా బోల్డ్ చెప్పారు కానీ నేనే మాత్రం ఎంత చెప్పలేను. మీరే వీడియో చూసేయండి లాస్ట్ వరకు. సార్ ఏం చెప్తున్నారు వినండి. బాయ్. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.